ఉన్నారు. రేపు 2వ తారీఖున, ఈ నెల 2వ తారీఖున పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు. ఆ సందర్భంగా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏంటంటే మంచి కార్యక్రమం ప్రతి పంచాయతీల్లోని ఇవాళ సుమారు మనకు 14,000 పంచాయతీలు సుమారు ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంలో. 2వ తారీఖున ప్రతి పంచాయతీలోని కూడా ఊరంతా క్లీన్ చేసి చెత్త అంతా ఎత్తి ఊరంతా క్లీన్ చేయాలని చెప్పి, కాలువలన్నీ క్లీన్ చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. రేపు 2వ తారీఖు నుంచే ఆల్రెడీ పంచాయతీలకు కూడా కొన్ని డబ్బులు ఇవ్వాలి అని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంతే ప్రజలంతా పాల్గొని ఈ 5 సంవత్సరాలు బట్టి క్లీనింగ్ లేదు, చాలా చాలా వరస్ట్గా ఉన్నాయి గ్రామాలన్నీ కూడా. అందరూ పాల్గొని 2వ తారీఖు పాల్గొని మన నాయకులు చంద్రబాబు నాయుడు గారి ఆదేశం మేరకు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు నాడు అన్ని గ్రామాలు 14,000 గ్రామాల్లో కూడా క్లీనింగ్ కార్యక్రమం పెట్టాం.